ఓం శాంతి. మురళీ తారీఖు పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు బాబా చెప్తున్నారు, మురళీ సారము. మధురమైన పిల్లలు, మిమ్మల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. మీ వద్ద జ్ఞాన రత్నాలు ఉన్నాయి. ఈ రత్నాలతోనే మీరు వ్యాపారము చేయాలి. మీరు ఇక్కడ జ్ఞానాన్ని నేర్చుకుంటారు, భక్తిని కాదు. ప్రశ్న: డ్రామాలో రచింపబడిపోయిన ఏ అద్భుతమును మనుష్యులు భగవంతుడి లీలగా భావించి అతడిని మహిమ చేస్తారు? జవాబు: ఎవరికి ఎవరిపై భావన ఉంటుందో వారి సాక్షాత్కారము జరుగుతుంది. ఆ సాక్షాత్కారాన్ని భగవంతుడే చేయించాడని మనుష్యులు భావిస్తారు. కానీ వాస్తవానికి అది డ్రామా అనుసారముగా జరుగుతుంది. ఒకవైపు భగవంతుడిని మహిమ చేస్తారు, ఇంకొక వైపు అతడు సర్వవ్యాపి అని గ్లాని చేస్తారు. ఓం శాంతి. భగవాను వాచ, మనుషులను కానీ దేవతలను కానీ భగవంతుడు అని అనడానికి వీలు లేదని పిల్లలకు అర్థం చేయించటం జరిగింది. బ్రహ్మదేవత, విష్ణుదేవత, శంకర దేవత అని గాయనం కూడా చేస్తారు. ఆ తరువాత శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివునికి తన శరీరం ఏమీ లేదని మీకు తెలుసు. మూలవతనంలో శివబాబా మరియు శాలిగ్రామాలు ఉంటారు. ఇప్పుడు ఆత్మలైన మనల్ని స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారని పిల్లలకు తెలుసు. మిగిలిన సత్సంగాలేవి వాస్తవానికి సత్యముతో సాంగత్యమును కలిగినవి కావు. అది మాయా సాంగత్యము అని బాబా అంటారు. మమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నాడని అక్కడి వారెవరూ భావించరు. గీతను వింటారు, కానీ కృష్ణ భగవాను వాచగా భావిస్తారు. దిన ప్రతిదినము గీతా పఠన అభ్యాసము తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే వారికి తమ ధర్మమును గురించే తెలియదు. కృష్ణుడిపై అందరికీ ప్రేమ ఉంటుంది. కృష్ణుడినే ఉయ్యాలలో ఊపుతారు. పిల్లలను ఉయ్యాలలో ఊపుతారే కానీ తండ్రినైతే ఊపలేరు కదా. మరి ఇప్పుడు మనము ఎవరిని ఉయ్యాలలో ఊపాలి?
మీరు శివబాబాను ఊపుతారా? బాబా అయితే పునర్జన్మను తీసుకోరు, చిన్న పిల్లవాడిలా అవ్వరు. వారు ఒక బిందువు. మరి వారిని ఎలా ఊపుతారు? చాలామందికి కృష్ణుడి సాక్షాత్కారము జరుగుతుంది. కృష్ణుడి నోటిలో మొత్తం విశ్వమంతా ఉంది. ఎందుకంటే అతడే విశ్వానికి యజమానిగా అవుతాడు. కావున విశ్వమంతా వెన్న వంటిది. కలియుగం వారు కూడా ఈ సృష్టి రూపీ వెన్న కోసమే ఒకరిపై ఒకరు యుద్ధము చేసుకుంటారు. మేము విశ్వాన్ని జయించాలి అని భావిస్తారు. కృష్ణుడి నోటిలో వెన్న ముద్దను చూపిస్తారు. ఇటువంటి అనేక రకాలైన సాక్షాత్కారాలు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ వారికి వాటి అర్థం ఏమీ తెలియదు. ఇక్కడ మీకు సాక్షాత్కారాల గురించి అర్థం చేయించటం జరిగింది. భగవంతుడే తమకు సాక్షాత్కారాన్ని చేయించాడు అని భక్తులు భావిస్తారు. ఎవరిని స్మృతి చేస్తే వారికి వారి సాక్షాత్కారం జరుగుతుంది. ఉదాహరణకు ఎవరైతే కృష్ణుడి భక్తిని బాగా చేస్తారో వారి మనోకామన అల్పకాలికంగా పూర్తి అవుతుంది. ఇది కూడా డ్రామాలో రచింపబడి ఉంది. అంతేకాని భగవంతుడే సాక్షాత్కారము చేయించాడు అని కాదు. ఎవరు ఏ భావనతో ఎవరిని పూజిస్తారో వారికి వారి సాక్షాత్కారము జరుగుతుంది. ఇది డ్రామాలో నిర్ణయింపబడి ఉంది. భగవంతుడిని గొప్పగా చూపించేందుకు భగవంతుడే సాక్షాత్కారము చేయిస్తారు అని వారు అంటారు. ఒకవైపు ఇంతగా మహిమ చేస్తారు, మళ్ళీ ఇంకొక వైపు రాళ్ళు రప్పలు అన్నిటిలోనూ భగవంతుడు ఉన్నాడు అని అనేస్తారు. ఎంత అంధశ్రద్ధతో భక్తి చేస్తారు. కృష్ణుడి సాక్షాత్కారము జరిగితే మేము తప్పకుండా కృష్ణపురికి వెళ్తాము అని భావిస్తారు. కానీ కృష్ణపురి ఎక్కడ నుండి వస్తుంది? ఈ రహస్యాలన్నింటినీ పిల్లలైన మీకు ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు కృష్ణపురి స్థాపన జరుగుతోంది. ఇది కంసపురి. కంసుడు, అకాసురుడు, బకాసురుడు, కుంభకర్ణుడు, రావణుడు ఇవన్నీ అసురుల పేర్లు. శాస్త్రాలలో ఏవేవో రాసేశారు.
రెండు రకాల గురువులు ఉన్నారన్నది కూడా అర్థం చేయించాలి. ఒకరు భక్తి మార్గపు గురువులు, వారు భక్తినే నేర్పిస్తారు. ఈ తండ్రి జ్ఞానసాగరుడు, వీరిని సద్గురువు అని అంటారు. వీరు ఎప్పుడూ భక్తిని నేర్పించరు, జ్ఞానమునే నేర్పిస్తారు. మనుష్యులు భక్తిలో ఎంతో ఆనందాన్ని పొందుతారు, భజనలు చేస్తారు. బనారస్లో దేవతలందరి మందిరాలను తయారు చేశారు. ఇదంతా భక్తి మార్గపు వ్యాపారము. పిల్లలైన మీది జ్ఞాన రత్నాల వ్యాపారము. దీనిని కూడా వ్యాపారము అని అంటారు. బాబా కూడా రత్నాల వ్యాపారి. ఈ రత్నాలు ఏమిటో మీరు అర్థం చేసుకోగలరు. ఎవరైతే కల్పపూర్వము అర్థం చేసుకున్నారో వారే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. ఇతరులెవ్వరూ వీటిని అర్థం చేసుకోలేరు. పెద్ద పెద్ద వారందరూ అంతిమంలో వచ్చి అర్థం చేసుకుంటారు. ఇతర ధర్మాలలోకి కూడా వెళ్ళిపోయారు కదా. జనక మహారాజు కథను కూడా వినిపిస్తారు. అతడే మళ్ళీ అనుజనకుడిగా అవుతాడు. అలాగే ఎవరికన్నా కృష్ణుడి పేరు ఉంటే నీవు దైవీ కృష్ణుడుగా అవుతావు అని అంటారు. ఆ సర్వగుణ సంపన్నుడైన కృష్ణుడు ఎక్కడా? ఇతడు ఎక్కడా? కొందరికి లక్ష్మి అనే పేరు ఉంటుంది. అయినా వారు లక్ష్మీనారాయణల ముందుకు వెళ్ళి వారిని మహిమ చేస్తారు. ఈ లక్ష్మికి నాకు తేడా ఎందుకు ఉంది అనేది అర్థం చేసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతుంది అనే జ్ఞానం ఉంది. మీరే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఈ చక్రము ఎన్నోసార్లు తిరుగుతూ వచ్చింది. ఇది ఎప్పటికీ ఆగదు. మీరు ఈ నాటకంలోని పాత్రధారులు. ఈ నాటకంలో పాత్రను అభినయించేందుకు వచ్చాము అని మనుషులు కూడా భావిస్తారు. కానీ ఈ డ్రామా ఆది మధ్య అంత్యములు వారికి తెలియవు. ఈ డ్రామా యొక్క ఆది మధ్య అంత్యముల గురించి వారికి తెలియవు.
ఆత్మలైన మీరు ఉండే స్థానము అన్నిటికన్నా అతీతముగా ఉందని పిల్లలైన మీకు తెలుసు. అక్కడ సూర్యచంద్రుల ప్రకాశము కూడా ఉండదు. సామాన్యముగా సాధారణమైన పేద పిల్లలే ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటారు. ఎందుకంటే భారతదేశమే ఒకప్పుడు అన్నిటికన్నా సంపన్నముగా ఉండేది. ఇప్పుడు అన్నిటికన్నా పేదగా అయిపోయింది. ఆట అంతా భారతదేశంలోనే జరుగుతుంది. భారతదేశమంతా పావనఖండము ఇంకేది ఉండదు. పావన ప్రపంచంలో పావన ఖండమే ఉంటుంది, ఇంకే ఇతర ఖండము ఉండదు. ఈ ప్రపంచమంతా ఒక అనంతమైన రంగస్థలమని బాబా అర్థం చేయించారు. లంక ఒక ద్వీపము, అందులో రావణుడు ఉన్నట్లుగా చూపించారు. ఈ అనంతమైన లంక అంతటిపై రావణ రాజ్యము ఉందని మీరు అర్థం చేసుకున్నారు. ఈ సృష్టి అంతా సముద్రముపై ఉంది. ఇది ఒక ద్వీపము, దీనిపై రావణ రాజ్యము ఉంది. ఈ సీతలందరూ రావణుడి జైలులో బంధింపబడి ఉన్నారు. వీటినే వారు హద్దులోని కథలుగా తయారు చేశారు. వాస్తవానికి ఇది అనంతమైన విషయము. ఇది ఒక అనంతమైన నాటకము. మళ్ళీ ఇందులో చిన్న చిన్న నాటకాలను కూర్చొని తయారు చేశారు. ఈ సినిమాలు మొదలైనవి కూడా ఇప్పుడే తయారు చేశారు. వీటి ద్వారా అర్థం చేయించటం బాబాకు కూడా సహజమవుతుంది. ఈ అనంతమైన డ్రామా అంతా పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. మూలవతనము, సూక్ష్మవతనము ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. ఆత్మలైన మనము మూలవతన వాసులమని మీకు తెలుసు. దేవతలు సూక్ష్మవతన వాసులు. వారిని ఫరిస్తా అని కూడా అంటారు. అక్కడ మాంసము ఎముకలతో తయారైన ఈ పంజరము ఉండదు. ఈ సూక్ష్మవతనపు పాత్ర కూడా కొద్ది సమయమే ఉంటుంది. ఇప్పుడు మీరు అక్కడికి వెళ్ళి వస్తూ ఉంటారు. ఇంకెప్పుడూ అక్కడికి వెళ్ళరు. ఆత్మలైన మీరు మూలవతనము నుండి వచ్చేటప్పుడు వయా సూక్ష్మవతనముగా రారు, నేరుగా వచ్చేస్తారు. ఇప్పుడు వయా సూక్ష్మవతనముగా వెళ్తారు. ఇప్పుడు సూక్ష్మవతనము పాత్ర ఉంది. రహస్యాలన్నింటినీ బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు.
నేను ఆత్మలకు అర్థం చేయిస్తున్నాను అని బాబాకు తెలుసు. సాధు సన్యాసులెవ్వరికీ ఈ విషయాలు తెలియవు. వారెప్పుడూ ఇలా మాట్లాడలేరు. బాబాయే పిల్లలతో మాట్లాడతారు. ఇంద్రియాలు లేకుండా మాట్లాడలేరు. అందుకనే నేను ఈ శరీరాన్ని ఆధారముగా తీసుకుని పిల్లలైన మిమ్మల్ని చదివిస్తున్నాను. ఆత్మలైన మీ దృష్టి కూడా బాబా వైపుకు వెళ్ళిపోతుంది. ఇవన్నీ కొత్త విషయాలు. తండ్రి నిరాకారుడు, వారి పేరు శివబాబా. ఆత్మలైన మీరు ఆత్మ అనే పిలువబడతారు. మీ శరీరాల పేర్లు మారుతూ ఉంటాయి. పరమాత్మ నామరూపాలకు అతీతుడు అని అంటారు. అయినా మళ్ళీ శివ అని పిలుస్తారు కదా. శివునికి పూజ కూడా చేస్తారు. ఒక విధంగా భావిస్తూ ఇంకొక విధంగా ఆచరిస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు బాబా యొక్క నామ, రూప, దేశ, కాలాలు అన్నింటినీ అర్థం చేసుకున్నారు. నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు అని మీరు అర్థం చేసుకున్నారు. ఇది కూడా చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవలసిన విషయము. క్షణములో జీవన్ముక్తి అని గాయనం కూడా ఉంది. అనగా మనుష్యులు నరుడు నుండి నారాయణుడుగా అవ్వవచ్చు. బాబా స్వర్గాన్ని స్థాపిస్తారు. మనము వారికి పిల్లలుగా అవ్వడమే స్వర్గానికి యజమానులుగా అవ్వడము. కానీ ఇది కూడా అర్థం చేసుకోరు. పిల్లలు నరుడు నుండి నారాయణుడుగా అవ్వడమే మీ లక్ష్యమని బాబా తెలియజేస్తున్నారు. ఇది రాజయోగము కదా. అనేక మందికి చతుర్భుజుని సాక్షాత్కారము అవుతుంది. దీనితో మనము విష్ణుపురికి యజమానులుగా అవుతామని నిరూపణ అవుతుంది. స్వర్గంలో కూడా లక్ష్మీనారాయణుల సింహాసనము వెనక విష్ణువు చిత్రాన్ని ఉంచుతారు. అనగా విష్ణుపురిలో వీరి రాజ్యము ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణులు విష్ణుపురికి యజమానులు. అది కృష్ణపురి, ఇది కంసపురి. డ్రామా అనుసారముగా ఈ పేర్లు పెట్టబడ్డాయి. నా రూపము చాలా సూక్ష్మమైనది, దానిని ఎవ్వరూ తెలుసుకోలేరు అని బాబా ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. ఆత్మ ఒక నక్షత్రం వలె ఉంటుందని అంటారు. కానీ మళ్ళీ లింగాన్ని తయారు చేస్తారు.
లేకపోతే పూజ ఎలా జరుగుతుంది? రుద్రయజ్ఞాన్ని రచిస్తే అందులో అంగుష్ట రూపంలో ఉండే శాలిగ్రామాలను తయారు చేస్తారు. ఇంకొక వైపు ఆత్మ ఒక అద్భుతమైన నక్షత్రము వంటిది అని అంటారు. ఆత్మను చూసేందుకు ఎంతో ప్రయత్నిస్తారు, కానీ ఆత్మను ఎవ్వరూ చూడలేరు. రామకృష్ణ మరియు వివేకానందులను కూడా చూపిస్తారు. అతడి నుండి ఆత్మ బయటకు వచ్చి తనలో కలిసిపోవడం అతడు చూశాడు. మరి అతడికి ఎవరి సాక్షాత్కారము జరిగి ఉంటుంది? పరమాత్మ మరియు ఆత్మల రూపములు ఒకే విధంగా ఉంటాయి. బిందువుని చూస్తారు, కానీ ఏమీ అర్థం చేసుకోరు. ఆత్మ సాక్షాత్కారాన్ని ఎవ్వరూ కోరుకోరు. అందరూ పరమాత్మ సాక్షాత్కారాన్ని కోరుకుంటారు. గురువు ద్వారా పరమాత్మ సాక్షాత్కారము జరగాలని అతడు కూర్చున్నప్పుడు ఒక జ్యోతి కనిపించింది. అది నాలోకి వచ్చి ప్రవేశించింది అని అనేశాడు. దీనికే అతడు ఎంతో సంతోషించాడు. అయితే దానినే పరమాత్ముని రూపమని భావించాడు. భగవంతుని సాక్షాత్కారాన్ని కలిగిస్తాడని గురువు పైన భావన ఉంటుంది, కానీ ఏమీ అర్థం చేసుకోరు. మరి భక్తి మార్గంలో ఎవరు అర్థం చేయిస్తారు? ఏ రూపముపై ఏ విధమైన భావనను పెట్టుకుంటారో, ఏ రూపాన్నైతే చూస్తారో వారికి అదే సాక్షాత్కారం అయిపోతుంది. విఘ్నేశ్వరుణ్ణి చాలా ఎక్కువగా పూజిస్తే అతడు వారికి చైతన్య రూపంలో సాక్షాత్కారం అవుతాడు. లేకపోతే అతడికి నిశ్చయము ఎలా ఏర్పడుతుంది? తేజోమయ రూపాన్ని చూసి మేము భగవంతుడి సాక్షాత్కారాన్ని పొందాము అని భావిస్తారు. దానికే సంతోషపడిపోతారు. అవన్నీ భక్తి మార్గానికి సంబంధించినవి. అది దిగే కళ. మొదటి జన్మ బాగా ఉంటుంది, ఆ తరువాత తగ్గుతూ తగ్గుతూ చివరి వరకు వచ్చేస్తారు. పిల్లలే ఈ విషయాలను అర్థం చేసుకుంటారు. ఎవరైతే కల్పపూర్వము ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకున్నారో వారే మళ్ళీ అర్థం చేయిస్తున్నారు. కల్పపూర్వం వారే వస్తారు, మిగిలిన వారి ధర్మమే వేరు. ప్రతి ఒక్క చిత్రంలో భగవాన్ వాచ అని వ్రాయండి. చాలా యుక్తితో అర్థం చేయించవలసి ఉంటుంది.
గీతలో భగవాను వాచ అనే ఉంది కదా. యాదవులు, కౌరవులు మరియు పాండవులు ఏమేమి చేశారో ఈ చిత్రంలో ఉంది. మీకు మీ తండ్రిని గురించి తెలుసా అని అడగండి. తెలియకపోయినట్లయితే తండ్రిపై ప్రీతి లేనట్లే కదా. కావున వారు విపరీత బుద్ధి కలవారు. బాబాపై ప్రీతి లేకపోతే వినాశనమైపోతారు. ప్రీతి బుద్ధి విజయంతి, సత్యమేవ జయతే. వీటి అర్థం కూడా సరిగ్గా ఉంది. బాబా స్మృతే లేకపోతే విజయాన్ని పొందలేరు. గీతా భగవానుడే గీత శివ భగవానుడే వినిపించాడని మీరు నిరూపించి చెబుతారు. అతడే బ్రహ్మ ద్వారా రాజయోగాన్ని నేర్పించాడు. దానిని కృష్ణ భగవానుని గీతగా భావించి ప్రమాణం చేయిస్తారు. కృష్ణుడిని సాక్షిగా భావించాలా లేక భగవంతుడిని సాక్షిగా భావించాలా అని వారిని అడగాలి. అప్పుడు వారు ఈశ్వరుడిని సాక్షిగా భావించి సత్యమునే చెప్పండి అని అంటారు. ఇది ఒక సాంప్రదాయముగా మారింది. కావున ఆ ప్రతిజ్ఞ కూడా అసత్యమైపోతుంది. సేవ చేసే పిల్లలకు గుప్తమైన నష ఉండాలి. నషతో అర్థం చేయిస్తే అందులో సఫలత ఉంటుంది. మీ చదువు గుప్తమైనది. మిమ్మల్ని చదివించేవారు కూడా గుప్తమే. మనము క్రొత్త ప్రపంచంలో తప్పకుండా ఇలా అవుతాము అని మీకు తెలుసు. మహాభారత యుద్ధము తరువాత క్రొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది. పిల్లలకు ఇప్పుడు ఈ జ్ఞానము లభించింది. అది కూడా నెంబరు వారీగా ధారణ చేస్తారు. యోగంలో కూడా నెంబరు వారీగా ఉంటారు. నేను ఎంతగా స్మృతి చేస్తున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఇప్పటి మీ పురుషార్థము భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు అని బాబా అంటున్నప్పుడు ఫెయిల్ అయితే కల్పకల్పాంతరము ఫెయిల్ అయిపోతారు. ఇప్పటి మీ పురుషార్థము భవిష్యత్తు ఇరవై ఒక్క జన్మల కొరకు అని బాబా అంటున్నారు. అప్పుడు ఫెయిల్ అయితే కల్ప కల్పాంతరము ఫెయిల్ అయిపోతారు. ఉన్నత పదవిని పొందలేరు. ఉన్నత పదవిని పొందడానికి పురుషార్థం చేయాలి. వికారాలలోకి వెళుతూ మళ్ళీ సెంటర్కి వచ్చేవాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఈశ్వరుడికి అన్నీ తెలుసు.
అతడు అన్నీ చూస్తూ ఉంటాడు అని భావిస్తారు. అన్నిటినీ కూర్చుని చూసేందుకు బాబాకేమవసరము? మీరు అబద్ధం చెబితే, వికర్మలు చేస్తే మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు. కామవికారములోకి వెళితే ఉన్నత పదవిని పొందలేరు అనేది మీకు కూడా తెలుసు. బాబాకు తెలిసినా తెలియకపోయినా విషయం ఒక్కటే. బాబాకి ఏమవసరము? నేను ఇలాంటి పనులు చేయడం ద్వారా దుర్గతిని పొందుతానని మీ మనసే మిమ్మల్ని తినాలి. బాబా ఎందుకు తెలియచేయాలి? డ్రామాలో ఉంటే బాబా కూడా తెలియజేస్తారు. బాబా నుండి దాచడం అంటే మిమ్మల్ని మీరు నష్టపరుచుకోవటమే. పావనంగా తయారయ్యేందుకు బాబాను స్మృతి చేయాలి. మనము బాగా చదువుకుని ఉన్నత పదవి పొందాలి అన్న చింత మీలో ఉండాలి. ఎవరైనా చనిపోయినా బ్రతికినా మీరు చింతించకూడదు. కేవలం బాబా నుండి వారసత్వాన్ని ఎలా తీసుకోవాలి అన్న చింత ఒక్కటే మీలో ఉండాలి. కావున ఎవరికైనా కాస్తలో అర్థం చేయించాలి. కాబట్టి ఎవరికైనా కొంతలో అర్థం చేయించాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటి, గుప్త నషలో ఉంటూ సేవ చేయాలి. మీ మనస్సు మిమ్మల్ని బాధించే కర్మలు ఏవీ చెయ్యకూడదు. నేను ఎంతగా స్మృతిలో ఉంటున్నాను అని స్వయాన్ని పరిశీలించుకోవాలి. రెండు, నేను బాగా చదువుకుని ఉన్నత పదవిని పొందాలి అన్న చింత మీలో సదా ఉండాలి. ఏదైనా వికర్మ చేసి అబద్ధం చెప్పి మిమ్మల్ని మీరు నష్టపరుచుకోకూడదు. ఈరోజు వరదానము మన్మనాభవ అనే మహామంత్రం ద్వారా సర్వ దుఃఖాలకు దూరంగా ఉండే సదా సుఖ స్వరూప భవ. మన్మనాభవ అనే మహామంత్రం ద్వారా సర్వ దుఃఖాలకు దూరంగా ఉండే సదా సుఖ స్వరూప భవ. వరదానం యొక్క వివరణ: ఏ రకమైన దుఃఖమైనా వచ్చినప్పుడు మంత్రం తీసుకోండి, అప్పుడు దుఃఖం పారిపోతుంది. స్వప్నంలోనైనా కొద్దిగా కూడా దుఃఖం యొక్క అనుభూతి కలగకూడదు. తనువు అనారోగ్యంతో ఉన్న, ధనం అలజడిలో ఉన్నా, ఏమి జరిగినా కానీ దుఃఖపు అల లోపలకు రాకూడదు.
ఎలా అయితే సాగరంలో అలలు వస్తాయి, వెళ్ళిపోతాయి, కానీ ఎవరికైతే ఆ అలలలో ఈదడం వస్తుందో వారు అందులో సుఖాన్ని అనుభవం చేసుకుంటారు. అలను దాటి ఎలా జంప్ చేస్తారు అంటే అది వారికి ఒక ఆటలా ఉంటుంది. మరి అలాగే సాగరుని పిల్లలు మీరు సుఖ స్వరూపులు, దుఃఖపు అల రాకూడదు. స్లోగన్: ప్రతి సంకల్పంలో దృఢత్వం యొక్క విశేషతను ప్రాక్టికల్లోకి తీసుకువస్తే అప్పుడు ప్రత్యక్షత జరిగిపోతుంది. ప్రతి సంకల్పంలో దృఢత్వం యొక్క విశేషతను ప్రాక్టికల్లోకి తీసుకువస్తే అప్పుడు ప్రత్యక్షత జరిగిపోతుంది. ఈరోజు అవ్యక్త సూచన పాయింట్: స్వ ఉన్నతిలో సేవా ఉన్నతిలో ఒకరు చెబితే మరొకరు సరేనండి అని అనాలి. ఇలా సదా ఐక్యత మరియు దృఢతతో ముందుకు వెళ్తూ ఉండండి. ఎలా అయితే దాది మరియు దీదీల ఐక్యత మరియు దృఢతతో కూడిన సంఘటన పక్కాగా ఉందో, అలాగే ఆది సేవారత్నాల సంఘటన పక్కాగా ఉందో అలా ఇప్పుడు ఉండడము చాలా చాలా అవసరము. ఓం శాంతి.